ఏమి లోకేశం గారు, ఓ 6 లైన్లు రాశావు, అది కూడా ఇంగ్లీషులో. Took a day off to accompany Devansh to his parent teacher meeting today. Public life keeps you on your toes, so moments like these feel even more special. His little world, his stories and his smile make fatherhood truly magical. We are proud of you, Devansh అంటూ తెలుగులో ఏడ్చి చావలేదే. ఇంతకీ నువ్వు చెప్పింది ఏంది? అసలే మనది తెలుగుదేశం. తెలుగు మీడియం కోసం నువ్వు నీ బాబు అంటే నీ అయ్యగారు, అదే మీ నాన్నగారు ఒకటే గొంతు చించుకుంటారు. ఇంతకీ ఏం చెప్పి సచ్చావు? ఏదో today off, toes, smile, fatherhood, ఏదో రాబిన్ హుడ్ లాగా మ్యాజికల్గా స్మైల్గా ఏదేదో చాలా మాట్లాడావు, చెప్పావు. మరి తెలుగులో కూడా ఏడ్చి చావచ్చు కదా. జనాలనేమో తెలుగులో ఏడవమంటావు, నువ్వేమో ఇంగ్లీషులో ఏడ్చి సచ్చావు. అంతేరా మీరు. మీకో రూలు, జనాలకో రూలు అంటారు.